ఒక రాత్రి వచ్చిన తర్వాత ఒక పగలు రాక తప్పదు. కన్ను మూసుకుంటే ఈ 2-3 సంవత్సరాలు కూడా కన్ను మూసుకుంటే అయిపోతుంది. దాని తర్వాత వచ్చేది మన ప్రభుత్వం. మన ప్రభుత్వంలో ఎవరైతే కష్టాల్లోనూ నష్టాల్లోనూ నాతో పాటు ఎవరైతే ప్రయాణం చేశారో వాళ్ళందరికీ కూడా మంచి రోజులు వస్తాయని మాత్రం నాకు నేను కాదనడం లేదు. కష్టాల్లో ఉన్నప్పుడు మనకు ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. ఈజీగా మనం ప్రలోభాలకు అవతల మనం ప్రలోభాలకు పెట్టే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, కొంచెం ఓపిక పట్టండి, కొంచెం ఓపిక పట్టండి. ఇప్పటికీ కూడా మీ అందరికీ కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అవినాష్ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాడు. నా తమ్ముడే అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటాడు. ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఏదైనా కూడా ఏదైనా అవసరం ఉంది, ఇంకొకటి ఇంకొకటి ఏదన్నా కూడా అవినాష్ని కలవండి, నన్ను కలిసితే ఖచ్చితంగా బిర్యానీ పెట్టకపోయినా పలావ్ పెడతాను.
సార్ బిర్యానీ బాకీ ఉన్నారు సార్, మీరు బిర్యానీ బాకీ ఉన్నారు ఆల్రెడీ.
బిర్యానీ అనేది మనం వచ్చినాక, మనం అధికారంలో వచ్చినాక మీ అందరికీ నేను బిర్యానీ పెడతాను.
లేదు సార్, బాకీ ఉన్నారు సార్, ఒకటి బాకీ ఉన్నారు,
ఈ మాత్రం నేను చెప్తాను. కాబట్టి మీ అందరికీ కూడా ఒకటి చెప్తాను.
ఒకటి బాకీ ఉన్నారు సార్, ఒక బిర్యానీ బాకీ ఉన్నారు మీరు.
కాబట్టి చెప్తా కాబట్టి నేను చెప్తా ఉన్నా, కష్టాలు అనేది రాకుండా పోవు. కష్టాల్లో ఉన్నప్పుడు మనం క్యారెక్టర్ అనేది మనం పెరగాలి.
Please subscribe Dot News.